రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తూ ఉంటాం సునేమి పట్టణం అందు. అయితే ఈ సునేమిరాలు మొదటిగా ఏం చేస్తుంది? దైవజనుడికి తన ఇంటి మీద ఇల్లు కట్టించింది. దైవజనుడు వస్తూ పోతూ ఉంటే ఆ గ్రామంలోకి ఈయన నిజంగానే దైవజనుడు అని ఆమె గుర్తించింది.
గుర్తించి
నిజంగానే దైవజనుడు అని గుర్తించి ఆయన వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెడుతూ, వచ్చినప్పుడల్లా మా ఇంటికి రండి అయ్యా, భోజనం తినండి వెళ్ళండి అని చెప్పి ఆయనకు వచ్చినప్పుడల్లా తన ఇంట్లోకి పిలిచి భోజనం పెడుతుంది. తర్వాత తన భర్తతో కూడా చెప్పింది, ఏమని? అయ్యా మన గ్రామంలోకి వస్తూ ఉన్న దైవజనుడు చాలా భక్తిపరుడని నేను తెలుసుకున్నాను, ఆయన చాలా భక్తి కలిగిన వాడని నేను తెలుసుకున్నాను, ఆయనకు మన ఇంటి మీద ఒక గది కట్టిస్తే ఎంత బాగుంటుంది, ఈ గ్రామంలోకి వచ్చినప్పుడు పోయినప్పుడు ఈ గదిలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటాడు, ఇక్కడే రెస్ట్ తీసుకొని మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటాడని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అన్నప్పుడు తన భర్త తిరిగి ఏమి మాట్లాడలా, సరే నీవు చెప్పినట్టే అని చెప్పి భార్య చెప్పినట్టు ఆ దైవజనుడు వారి ఇంటి మీద ఒక గది కట్టించడము, ఆ దైవజనుడు వచ్చినప్పుడల్లా గదిలో కూర్చొని ప్రార్థన చేసుకొని రెస్ట్ తీసుకొని తర్వాత తిరిగి వెళ్ళడము, ఇదంతా మనకందరికీ తెలుసు. అయితే ఈ స్త్రీకి తర్వాత కుమారుడు పుట్టాడు.
పుట్టాడు.
ఎందుకంటే దైవజనుడు ఒక ఆలోచన చేశాడు, ఈమె మన పట్ల ఇంత శ్రద్ధ చూపిస్తుందంటే, శ్రద్ధా భక్తులతో ఉందంటే ఈమెకి ఏం అవసరం ఉంది అని అడిగినప్పుడు నాకేం అవసరం లేదయ్యా, నేను ఈ పట్టణంలోనే ఉన్నాను అన్నది. తర్వాత వీళ్ళు ఆలోచన చేసి వాళ్ళని కనుక్కొని చూస్తే ఆమెకు బిడ్డలు లేరని అర్థమైంది. ఎప్పుడైతే బిడ్డలు లేరని అర్థమైందో అప్పుడు దైవజనుడు దేవుని ఎదుట ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెకి గర్భాన్ని తెరిచాడు.
తెరిచాడు.
తర్వాత కుమారుడు పుట్టాడు.
అయ్యాడు, పుట్టాడు,
తర్వాత కుమారుడు పుట్టిన తర్వాత కుమారుడు ఏమయ్యాడు? తర్వాత కుమారుడు చనిపోయాడు.
చనిపోయాడు.
కుమారుడు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళింది ఆమె?
దేవుడి దైవజనుడు
తిరిగి దైవజనుడి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళింది. ఆ దైవజనుడి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి, నీ కుమారుడు నిన్ను అడగలేదు కదా, ఎందుకు నాకు దేవుడు నాకు బిడ్డని చెడుగా ప్రార్థన చేసావు, నేను అడగలేదు కదా, నా బిడ్డ ఈరోజు చనిపోయాడు, పరిస్థితి ఏంటి అని అడిగితే అప్పుడు మళ్ళీ దైవజనుడు తిరిగి వచ్చి తన రూమ్లోకి వెళ్ళి ఆ బిడ్డను పనబెట్టి తన ఆ బిడ్డ మీద ఈయన 7 సార్లు పడుకొని లేసినప్పుడు ఆ బిడ్డ తిరిగి లేచాడు.
లేచాడు.
ఆ బిడ్డ బ్రతికాడు.
ఆమేన్. హల్లెలూయా.
బ్రతికిన బిడ్డను తన తల్లికి ఇచ్చి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులు ఉన్న తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే దైవజనుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇదిగో ఈ సునేమి పట్టణం అందు నన్ను ఒక స్త్రీ తన ఇంటికి చేర్చుకుంది, నా కోసం ఇంతగా ప్రయాసపడిన కుటుంబం ఉంది కదా, ఈరోజు కరువులో వాళ్ళు ఇక్కడే ఉన్నట్లయితే ఇబ్బంది పడతారు, వాళ్ళు కూడా కష్టపడతారు, వారికి ఒక సలహా చెప్దాం అనుకున్నాడు దైవజనుడు. అప్పుడు దైవజనుడు ఒక ఆలోచన చేసి ఆ స్త్రీని పిలిపించి, అమ్మ ఇదిగో ఈ దేశంలో 7 సంవత్సరాలు కరువు రాబోతుంది, మీకు ఎక్కడైతే ఇష్టం ఉంటుందో, ఎక్కడైతే సమృద్ధిగా ఉంటుందో అక్కడికి వెళ్ళి 7 సంవత్సరాలు మీరు అక్కడే గడిచి మళ్ళీ తర్వాత రండి అని ఆమెకు చెప్పాడు దైవజనుడు. చెప్పి కూడా దైవజనుడు వచ్చి చెప్పాడు, అమ్మ 7 సంవత్సరాలు కరువు రాబోతుంది, నీకు ఏ దేశంలోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి నువ్వు ఉండాలనుకుంటావో అక్కడికి వెళ్ళి నీకు ఎక్కడ అనుకూలమైతే అచ్చటికి వెళ్ళి నువ్వు కాపురం ఉండు అన్నాడు. అక్కడికి వెళ్ళి అచ్చటే ఉండండి 7 సంవత్సరాలు అని చెప్పినప్పుడు ఆ స్త్రీ ఏమి తిరిగి మాట్లాడాల, ఏమి తిరిగి మాట్లాడకుండా తన భర్తను తన బిడ్డను తీసుకొని ఫిలిష్తీయుల దేశమునికి వెళ్ళిపోతుంది. ఫిలిష్తీయుల దేశంకి వెళ్ళి అక్కడ 7 సంవత్సరాలు అక్కడ కరువు తీరినంత వరకు అక్కడే ఉండిపోతుంది. ఆ 7 సంవత్సరాలు అక్కడ ఉండి తర్వాత తన ఇంటికి మళ్ళీ తిరిగి వస్తుంది. తన ఇంటికి తిరిగి వచ్చేసరికి తన ఆస్తులన్నీ ఏరేవారు ఆక్రమించుకున్నారు.
తీసేసుకో.
తనకేమీ లేకుండా ఆ 7 సంవత్సరాలు ఎక్కడో కొద్దో గొప్పగా పంటలు వస్తే ఆ పంటలు కూడా వాళ్ళే తీసేసుకున్నారు. ఏం అర్థం కాల ఆమెకి. 7 సంవత్సరాలు తిరిగి 7 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తే ఏం అర్థం కాని స్థితిలో ఉంది. అప్పుడు అనుకున్నది, నేను రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని ఒక సలహా అడుగుదాం, రాజుగారిని అడిగితే రాజుగారు ఏమైనా నాకు సహాయం చేస్తాడేమో అని రాజుగారి దగ్గరకు వచ్చింది ఆమె. ఆ రాజుగారి దగ్గరికి వచ్చేలోగా ఈ రాజు ఏం చేశాడంటే ఎలీషా దగ్గర ఉన్న గెహజీని పిలిపించి, గెహజీ మీ దైవజనుడు ఎక్కడెక్కడ ఏ కార్యాలు చేశాడో, ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడో ఆ కార్యాలన్నీ నాకు ఒకసారి వివరించవా అని అడిగాడు. వివరించవా అడిగినప్పుడు ఈ గెహజీ చెప్తూ ఉన్నాడు, ఇది ఒక బిడ్డ చనిపోతే ఆ బిడ్డను తిరిగి బ్రతికించి తన తల్లికి అప్పచెప్పాడు. ఇది గొప్ప గొప్ప కార్యాలన్నీ మనకందరికీ తెలుసు. అప్పులతో బాధపడుతున్న స్త్రీ ఇంటికి వెళ్ళి ఆ నూనెను కుండలతో నింపడము, అప్పులు తెచ్చుకోవడం, ఇలాంటి అన్ని కార్యాలన్నీ కూడా చెప్తూ వచ్చాడు రాజుగారితో. ఆ సమయాలలోనే ఈ స్త్రీ ఆ ఇంటి దగ్గరకు వెళ్ళింది. రాజుగారి దగ్గరకు వెళ్ళి సహాయం కోరదాం, ఏం చెప్తాడో అని. అప్పుడు ఎప్పుడైతే ఆ స్త్రీ అక్కడికి వెళ్ళిందో అప్పుడు ఆ రాజుగారిని చూసి గెహజీ చెప్పాడు, అయ్యా నేను ఇంతవరకు నీకు చెప్పాను కదా, ఒక స్త్రీకి తన బిడ్డ చనిపోతే తన బిడ్డ నా తల్లికి అప్పచెప్పాడని, ఆమె ఈమె అని చెప్పాడు. అప్పుడు ఆ రాజుగారికి చాలా సంతోషం వేసింది, ఆనందం వేసింది. ఆ సమయాలలో ఆనందం వేసి అప్పుడు ఆమెను అడుగుతాడు, ఎందుకంటే దైవజనుడే ఒక అంత గొప్ప కార్యం ఆమెకు చేశాడు అంటే ఒకవేళ గెహజీ మొత్తం ఆమె గురించి చెప్పేశాడేమో. ఏం చెప్పింటాడు గెహజీ అని చెప్పింటాడు? అయ్యా ఆమె ఉంటున్న పట్టణంలో దైవజనుడు అనేక సార్లు వెళ్ళినప్పుడు ఆమె ఆ దైవజనుని చూసి భక్తి కలిగిన వాడని తెలిసి తన భర్తకు చెప్పి తన ఇంటి మీద ఒక మేడగది కట్టించి ఆ మేడగదిలో దైవజనుడు వచ్చినప్పుడు పోయినప్పుడు ఆయన అక్కడ రెస్ట్ తీసుకొని ప్రార్థన చేసుకొని తిరిగి వెళ్ళేవాడయ్యా. ఒక్కనొక సమయంలో తన కుమారుడు చనిపోతే తన కుమారుడు మళ్ళీ తిరిగి బ్రతికించాడయ్యా దైవజనుడు అని ఈ గెహజీ రాజుకు చెప్పి ఉంటాడు. అప్పటికన్నీ చెప్పాడు కాబట్టే ఇదిగోనయ్యా, ఏ బిడ్డ అయితే చనిపోతే ఆ బిడ్డను బ్రతికించి తల్లికి ఇచ్చానని చెప్పాను కదా, అదిగో బ్రతికించిన ఈమె బిడ్డ వీళ్ళే అని చెప్పాడంట. వీళ్ళే అని చెప్పగానే ఆ రాజుగారు అడిగారు, అమ్మా నీకేం కావాలి, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఏమి అని అడిగితే ఆ స్త్రీ చెప్పింది, అతనితో ఈ మాటలన్నీ చెప్తుంది. అయ్యా ఇదిగో దైవజనుడు నాకు ఈ మాట చెప్పాడు, అమ్మా 7 సంవత్సరాలు కరువు రాబోతుంది, నీకు ఎక్కడ ఇష్టమైతే అక్కడ మీరు నిలబడండి ఈ కరువు తీరినంత వరకు అని చెప్పాడు. అయితే మేమైతే ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాం, అక్కడ 7 సంవత్సరాలంతా కాపురం ఉన్నాం. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మా దేశానికి నేను వచ్చేసానయ్యా. నా ఇంటికి నేను వచ్చేసరికి నేను వచ్చి చూస్తే నా ఆస్తులన్నీ ఎర్రవాళ్ళు తీసుకున్నారు, అక్కడ పండిన పంటలు కూడా వాళ్ళే తీసుకున్నారయ్యా, నా పరిస్థితి ఏంటని ఆ రాజుతో చెప్తే ఆ రాజుగారు ఆశ్చర్యం వేసింది. ఒక దైవజనుడి పట్ల ఈమె ఎంత ప్రేమ చూపించిందంటే, ఈమెకు దేవుడు అంటే ఎంత భక్తి, దైవజనుడు అంటే ఎంత ప్రేమ, ఎంత విశ్వాసమో చూడండి. ఈమెకు నేను సహాయం చేయకుండా ఎలా ఉండగలుగుతాను, కాబట్టి నేను ఈమెకు సహాయం చెయ్యాలి అని ఒక ఆలోచన వచ్చి ఆయన ఒక వ్యక్తిని అదే పనిగా తనకి న్యాయం జరిగించడానికి ఒక వ్యక్తిని నిలవబెట్టుకొని ఆ వ్యక్తితో చెప్తాడు, అయ్యా అమ్మ అయ్యా నువ్వు వెళ్ళి ఈమెకు ఎవరైతే ఈమెను ఆస్తిని తీసుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడి ఈమె ఆస్తిని ఈమెకు మళ్ళీ తిరిగి ఇప్పించమని, ఆమె భూమిని ఆమె సొత్తును అన్నిటినీ కూడా మళ్ళీ తిరిగి ఇప్పించని ఒక అధిపతిని ఏర్పాటు చేసి రాజుగారే తన సొంత ఒక అధిపతిని తయారు చేయించి ఆ అధిపతిని పంపించి ఈమె భూమిని, ఈమె ఆస్తిని, ఈమె పంటను యావత్తును మళ్ళీ తిరిగి ఇప్పించేయి అని ఆ అధిపతిని మాట్లాడి పంపించాడు.
చెయ్యాలి.
ఎందుకంటే ఆమె ఆ స్త్రీకి సమస్తం ఏదైతే కోల్పోయిందో వాటన్నిటిని మళ్ళా తిరిగి ఇప్పించు. ఎందుకంటే దైవజనుడి పట్ల ఈమె చూపించిన ప్రేమ చిన్న ప్రేమ కాదు అది, ఆమె చాలా విలువైన ప్రేమ చూపించింది. దైవజనుడి పట్ల ఇంత ప్రేమ చూపించిందంటే దేవుడి మీద ఎంత విశ్వాసం ఉంటుంది ఈమెకి, దేవుడి మీద ఎంత నమ్మకం ఉంటుంది. కాబట్టి ఈమె చాలా మంచి, చాలా జ్ఞానవంతురాలు, అలాగే అందరిని ప్రేమించే మనసు ఈమెకుంది. ఇటువంటి ఆమెకు మనం అన్యాయము చేయకూడదు.
చేయాలి.
ఈమె న్యాయంగా ప్రవర్తించింది, న్యాయంగానే చూసుకుంది. కాబట్టి అందరి పట్ల ఈమె ఎంత ప్రేమ చూపించే ఆమెకి మనం ఈరోజు ఈమె పట్ల మనం కఠినముగా ప్రవర్తించకూడదు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆమె యావదాత్తిని మళ్ళీ అంతా కూడా మళ్ళీ తిరిగి ఇప్పించు అని చెప్పినప్పుడు వచ్చి ఆ వారు ఎవరైతే తీసుకొని ఉన్నారో భూమిని, తన పంటను అంతా కూడా తన సొత్తు అంతటిని ఎవరైతే తీసుకొని ఉన్నారో ఆ యావత్తును మళ్ళీ తిరిగి ఆ స్త్రీకి ఇప్పించగలిగాడు. ఆ ఇప్పించడానికి కారణం ఏంటంటే ఆమె కేవలం దైవజనుడి పట్ల చూపించిన విధేయత, ఆ ప్రేమ, దేవుని యందు ఆ విశ్వాసము ఆమె కనపరిచింది.
ప్రేమ
కాబట్టి దాన్ని బట్టి రాజుగారు మళ్ళా సహాయము చేస్తాడు.
చేయాలి.
మనము కూడా దేవుని ఎదుట విధేయత కలిగి జీవించినట్లయితే దేవుడు మన పట్ల కృప ఎందుకు చూపించడు, మన పట్ల ఎందుకు కనికరించడు? మన పట్ల కనికరించకుండా మానేవాడేనా? కాదు. అయితే మనకు ఉండాల్సింది ఏంటంటే ఇతరులను ప్రేమించే మనసు ఉండాలి, దేవుడి పట్ల విశ్వాసం, దేవుడి పట్ల నమ్మకం మనకు ఉన్నట్లయితే దేవుడు కూడా మన పట్ల మన జీవితాలలో ఇటువంటి సంతోషాన్ని దేవుడు తిరిగి ఇస్తాడు. అలాగే దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.